హాయ్ ఫ్రెండ్స్, తాజా రాజకీయాల గురించి సరికొత్త అప్డేట్స్ రోజు మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన Telugu Topics యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత దాని పక్కనే కనిపించే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మేము ఎప్పుడు వీడియో పెట్టినా.
సార్ సార్ కొద్దిగా సార్ సార్ ఉండండి ఒక second. Madam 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 కొద్దిగా సైడ్ కొనండి, అందరూ వస్తారు కదా. సార్ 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 ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క సెకండ్ సార్, సార్ కొద్దిగా వెనక్కి సాయిరాజ్ గారు, సీతారాం గారు, కొద్ది సాయిరాజ్ గారు మీరు ఈ పక్క వచ్చేసేయండి, ఈ పక్క వచ్చేసేయండి త్వరగా. సార్ సాయి కెమెరాది, Sai camera, Sai camera, Sai sir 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 ఒకసారి పై, సార్ ఒకసారి పైకి sir. Sai camera, Sai sir sir Srinivas గారు కొద్ది సార్, మేడం గారు కొద్ది మేడం సార్ సార్ పైకి సార్, ఒకసారి స్ట్రైట్ సార్.
చాలా డీటెయిల్డ్గా 30వ తారీఖు
నా కెమెరా డౌన్ చేయండి, నా కెమెరా డౌన్ చేయి
11వ నెల 2018 వరకు 30వ తారీఖు 11వ నెల 2018 దాకా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో చేసిన దాదాపుగా
నా కొద్ది కెమెరా అన్నా, కొద్దిగా వెనక్కి తీసుకోండి
ఈ 4.5 సంవత్సరాల దాదాపుగా ఈ 4.5 సంవత్సర కాలం పాటు చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతి మేరకు 30వ తారీఖు 11వ నెల 2018 దాకా ఈ 4.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతిని మొత్తం సాక్ష్యాధారాలతో సహా జీవో నెంబర్లను కూడా కోట్ చేస్తూ, జీవోలు కూడా ఇలా ప్రింట్ చేస్తూ సాక్ష్య ఆధారాలతో సహా చంద్రబాబు నాయుడు గారు చేసిన అవినీతిని, చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్యాయాలను, ఆయన చేసిన అవినీతిని మొత్తం సాక్ష్యాధారాలతో సహా జీవోలతో సహా ప్రింట్ చేసి బుక్ ఫార్మాట్లో తీసుకొచ్చి ఆయన చేసిన అవినీతి మొత్తం
నా కొద్ది కెమెరా డౌన్ చేయండి సాయి కెమెరా డౌన్, Sai camera down చేయరా కొద్దిగా డౌన్ సాయి.
అన్నీ కూడా ఈ బుక్లో పొందుపరిచి ఈ బుక్కును పూర్తిగా అన్ని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కు, అందరు ఎంపీలకు, రాజ్యసభ లోక్సభలో ఉన్న అందరి ఎంపీలకు, ప్రధానమంత్రులకు, ప్రెసిడెంట్ ఆఫ్ the కంట్రీకి, గవర్నర్లకు, ఇంకా మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులకు అందరికీ కూడా ఎక్కడెక్కడైతే ఈ బుక్కు అవసరం ఉందో అక్కడక్కడల్లా ఈ బుక్కును పూర్తిగా పంపించి, పూర్తిగా చూపించి చంద్రబాబు నాయుడు గారు ఎంతటి అవినీతి పరుడు, 4.5 సంవత్సర కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత దారుణంగా దోచేశాడు, సాక్ష్యాధారాలతో సహా ఈ బుక్కులో ఉంది, ఒక్కసారి మీరు చూడండి అని చెప్పే కార్యక్రమం గట్టిగా మా ఎంపీలందరూ కూడా రాబోయే రోజుల్లో చేస్తారు. మొత్తంగా 6,17,585 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అవినీతితో సంపాదించిన సొత్తు సాక్ష్యాధారాలతో సహా ఈ బుక్లో ఉంది. కర్ణాటక రెడ్డి అలా కాదు.